నమస్తే అన్న. మరి ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రంలో ప్రధానంగా కృష్ణా జిల్లా విజయవాడ ప్రాంతంలో వరద ఉధృతి అయితే కొనసాగుతూ ఉంది. మరి రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది, ఇక్కడ ఏ విధంగా వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తుంది? ఒకవేళ ఇప్పుడున్న చంద్రబాబు నాయుడు గారి పొజిషన్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటే ఎలా ఉండేది పరిస్థితి, అసలు దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
జై అమరావతి, జై ఆంధ్రప్రదేశ్ అండి. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో విధంగా ఇక్కడ వరద బాధితుల్ని చాలా రకాలుగా ఆదుకుంటుందండి. ఎక్కడ ఎవరికి ఇబ్బంది కలగకుండా ఏ మూలన ఎక్కడ ఎవరు ఉన్నారా అని ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్ని మన రాష్ట్రం నుంచే కాకుండా పక్క రాష్ట్రాల నుంచి కూడా తీసుకొని వచ్చి ఎంతోమంది సహాయ సహకారాలను అందిస్తుందండి. అట్లనే ఇప్పుడు వాళ్ళకి నీళ్లు కానీ, పాలు కానీ, భోజన వసతులు కానీ ఇలాంటివి మనం చూస్తూనే ఉన్నాం. చాలా రకాలుగా ఎన్నో రకాలుగా ఆ అక్షయ పాత్ర ద్వారా అందిస్తున్నారు. అవి డ్రోన్స్ ద్వారా ఇస్తున్నారండి. వాళ్ళకి ఎక్కడైతే పాలు ప్యాకెట్లు కూడా దొరకని ప్లేసుల్లో, మారుమూలన వెళ్ళలేని వాటి ప్లేసుల్లో కూడా డ్రోన్ సాయంతో వాళ్ళకి చేరవే నిత్యావసరాలు సరుకులు అవన్నీ చేరవేస్తున్నారు. ఇదే కనుక ఇప్పుడున్న ప్రజెంట్ సిట్యువేషన్లో కనుక అదే జగన్మోహన్ రెడ్డి గారు ఉండుంటే అసలు అది వర్ణాతీతం అండి. మనం కళ్ళకు కూడా ఊహించుకోలేము ఎంతమంది ఎంత ప్రాణ నష్టం జరిగేదో అన్నది అదొకటి గ్రహించాలండి. ఎందుకంటే గతంలో మనం చూసాం, ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఏ రకంగా వచ్చారు. అసలు వరదలు జరుగుతున్నప్పుడు కృష్ణలంకలోనే, కేవలం కృష్ణలంకలోనే వరదలు జరిగినప్పుడు వరదలు ఉంటున్నప్పుడే ఆయన రాలేదండి. ఎప్పుడు వచ్చారు? తగ్గి తగ్గిన తర్వాత ఏమ్మా మీకు కోడిగుడ్లు అన్నీ ఏంది ఎంత ఇచ్చారండి? కోడిగుడ్లు బంగాళదుంపలు ఎన్ని ఇచ్చారు? లెక్క పెట్టుకున్నారు. చూసి మనం చూస్తూనే ఉన్నాం. అయ్యే ఎంత ఆరు ఆరు ఉల్లిపాయలు, ఆరు ఉల్లిగడ్డలు ఇట్లా ఇచ్చారు. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు రాత్రి అనగా పగలనగా మూడు గంటలకి, రాత్రి మూడు గంటల వరకు ఎవరండి చేస్తారు అట్లా? నాయకుడు ఏ నాయకుడు చేస్తారు మూడు గంటల వరకు? కానీ ఆయన జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం అసలు ఏనాడు వరదలు వచ్చిన పాప వరదలు వచ్చిన రోజు ఏనాడు వెళ్ళి పరామర్శించిన పాపం లేదండి. ఏ మొన్న అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోయినప్పుడు ఆయన టైంలోనే, ఆయన హయాంలోనే జరిగింది. ఏ ఎప్పుడు వెళ్ళాడండి ఆయన? అంతా ఫ్లడ్ వాటర్ అంతా తగ్గిపోయిన తర్వాత, గేట్లన్నీ కొట్టుకు వెళ్ళిపోయిన తర్వాత, ప్రాణ నష్టం జరిగిన తర్వాత అది రెడ్ కార్పెట్ పరుచుకుంటూ ఎవరన్నా ఒక ముఖ్యమంత్రి పరామర్శించడానికి రెడ్ కార్పెట్ వేసుకుని వెళ్తారా అండి? కానీ ఇప్పుడున్న చంద్రబాబు నాయుడు గారు మనం చూస్తూనే ఉన్నాం, అహర్నిశలు మోకాళ్ళ లోతు నీళ్ళల్లో డెబ్బై మూడు ఏళ్ల వయసులో కూడా ఇవాళ మనం చూస్తూనే ఉన్నాం ఎలా వెళ్తున్నారు, ఎలా అహర్నిశలు పనిచేస్తున్నారు. నిద్ర ఆహారం మాని అక్కడున్న ముందల ప్రజల చేత ఎన్నుకోబడ్డారు కాబట్టి ప్రజలే ముఖ్యమననేసి ఇప్పుడున్న చంద్రబాబు గారు ఆర్నిశలు రాత్రి అనగా పగలనగా ఎవరికి ప్రజలకి అనేది ఇబ్బంది లేకుండా అలా శ్రమిస్తుందండి ఇప్పుడున్న ప్రభుత్వం. ఇంకొకటి ఏంటంటే వైసీపీ ప్రభుత్వం మూడు రాజధానులను తీసుకుని వచ్చారు. మూడు రాజధానులు ఏదండి? వైజాగ్, కర్నూలు, అమరావతి. వైజాగ్ హుదూద్ తుఫాన్ అప్పుడు మనం చూసాం, తిత్లీ తుఫాన్ అప్పుడు చూసాం ఎంత ప్రాణ నష్టం, ఎంత ఆస్తి నష్టం జరిగిందో మనం చూసాం. అక్కడ వైజాగ్ అనేది చాలా ఇవన్నీ జరుగుతూ ఉంటాయండి, తుఫాన్లు అవన్నీ వస్తూనే ఉంటాయి. ఇంకొకటి కర్నూలు రెండు వేల తొమ్మిదిలో కృష్ణా రివర్కి బ్యాక్ వాటర్ వచ్చినప్పుడు ఎంత హైట్లో వచ్చినాయి, ఎంతమంది ప్రాణ నష్టం జరిగింది, ఆ ఆస్తి నష్టం జరిగింది, అది కూడా మీరు ఊహించండి. ఊహించడానికి కూడా మనం ఊహించడానికి కూడా చాలా అసలు చాలా బాధాకరం అండి. కానీ ఇవాళ అమరావతి ఎంత ముప్పై సెంటీమీటర్లు వర్షం పడిందండి, కానీ ఎక్కడ వర్షం అనేది నీళ్లు నిలిచిపోవటం అనేది ఎక్కడ ఏమీ లేదు. కానీ ఈ బ్లూ మీడియా అనేది ఎలా సృష్టిస్తుందంటే, వరద వచ్చింది, ఇప్పుడు వర్షం పడిన తర్వాత ఎక్కడైనా నీ వాన నీళ్ళు నిలిచిపోయి ఉంటాయండి, ఎక్కడైనా వాన నీళ్ళు నిలిచిపోయి ఉంటాయి. వర్షం పడిన ఎమ్మటే తీసుకొని వచ్చి వీడియోస్ తీసుకొని వచ్చి అసలు అవన్నీ ఇక్కడ ఇంకేముంది, అమరావతి మునిగిపోయింది, అమరావతి మునిగిపోయిందని మా వాగేస్తున్నారు. ఇంకొకటి ఇక్కడ వీడియోస్ కాకుండా ఎక్కడెక్కడో వీడియోస్ తీసుకొని వచ్చి తెలంగాణలో మాట్లాడిన వీడియోస్ తీసుకొని వచ్చి ఇక్కడ అమరావతిలో అసలు విజయవాడలో మాకు పనులు జరగట్లేదు. అసలు స్వయాన నిన్న ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి గారు వెళ్ళారు, ఎక్కడికి వెళ్ళి ఏమా మీకు వసూలు జరుగుతున్నాయి అంటే వాళ్ళు చెప్పారు, ఏమండి మాకు బాగానే జరుగుతుందండి, బాబు గారు బాగానే మాకు సహాయ సహకారాలు అందిస్తున్నారు అని చెప్పారు. మో ఇంత లోతుల్లో అంటే మనిషి ఎత్తు లోతుల్లో కూడా వాళ్ళు వచ్చి సహాయం చేస్తున్నారు అని చెప్పారు. కానీ గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఏ మంత్రి వెళ్ళాడు, ఏ ముఖ్యమంత్రి వెళ్ళారు, ఎవరు వెళ్ళి సహాయం చేశారండి? అంత వరదలు వెళ్ళిన తర్వాత కానీ వరద తగ్గిన తర్వాత కానీ సహాయం చేశారు. కానీ వరదల్లో ఇప్పుడున్న ప్రజాప్రతినిధులు కానీ ముఖ్యమంత్రి కానీ ఉప ముఖ్యమంత్రి గారు కానీ అందరూ ఎన్డీఏ కూటమిలో ఉన్న మంత్రులు అందరూ ఎంత సహాయ సహకారాలు చేస్తున్నారంటే అది అసలు నా భూతో నా భవిష్యత్ అండి.
ఏంటండి ఎలా అనిపిస్తుంది అసలు డెబ్బై నాలుగేళ్ల వయసులో ఆయన బోటు మీద ప్రయాణం చేసి సహాయ సహకారాలు అందినయా లేవనంటూ కూడా అర్ధరాత్రులు కూడా ప్రయాణం చేసి ఒకవైపు బాధితులను కలుస్తూ ఉంటే ఒకవైపు పూర్తిగా చంద్రబాబు నాయుడు నిర్లక్ష్యంగా ఉన్నారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు వ్యాఖ్యలు చేయడాన్ని ఎలా చూస్తారు అసలు రెండింటిని?
ఏమండి డెబ్బై నాలుగు వేలు అది జస్టే ఏజ్ అంతేనండి. అంతేగాని ఆయన యువకుడేనండి ఇంకా స్టిల్. ఎవరు చేస్తున్నారండి, ఆయన నలభై మూడు వేల యాభై ఏళ్ళ అతను జగన్మోహన్ రెడ్డి కేవలం కొబ్బరికాయ కొట్టడానికే రాయి ఎత్తి పూజారుల చేత కొట్టించుకున్నాడే. కానీ బాబు గారు డెబ్బై మూడు ఏళ్ళలో రాత్రనగా పగలనగా ఇక్కడ సింగ్ నగర్లో రెండున్నరకి ఉన్నారండి. మళ్ళా అటు ఇబ్రహీంపట్నం ఇబ్రహీంపట్నంకి సింగ్ నగర్కి ఎంత డిఫరెన్స్, ఎంత దూరం ఉందండి? ఆ దూరమే విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో వెళ్ళి అక్కడ ఇబ్రహీంపట్నంలో ఉన్న జనాల్ని పరామర్శించి అక్కడ ఎట్లా ఉన్నది అసలు మాకే మేమే కొంచెం ఇదిగా ఉంటామండి. ఆ డెబ్బై నాలుగు ఏళ్ళ వయసు అయినా అట్లా తిరుగుతున్నారు అని అంటే కొంచెం మాకు కూడా కొంచెం ఇదిగా ఉంటుందండి. ఆయనకి అంత కష్టపడుతున్నాడు పని పట్ల, ప్రభుత్వం పనులు మనుషుల పట్ల ఎవరు ఇబ్బంది పడకూడదు అని అనేసి చేస్తున్నారు. కానీ ఇప్పుడున్న బ్లూ మీడియా ఎలా వాగుతుందండి, ఇదే ఇదే మీడియా ఇప్పుడు ఎవరెవరైతే వాగుతున్నారో వాళ్ళు గతంలో వరదలు వచ్చినప్పుడు వాళ్ళ సీఎంఏ కదా జగన్మోహన్ రెడ్డి, వాళ్ళు వా వాళ్ళు ఎందుకు ఈ రాలేదు అని వాళ్ళు ఎందుకు ప్రశ్నించలేకపోయారు గతంలో? ఇప్పుడు అసలు అవన్నీ ఎందుకు ప్రశ్నించలేకపోయారు? వాళ్ళ ఏనాడన్నా ఏ మంత్రి అన్నా ఏ ఎవరన్నా తిరిగారా? ముఖ్యమంత్రి కానీ ఎవరన్నా తిరిగారా? తిరగలేదు కదా. ఇవాళున్న ముఖ్యమంత్రి గారు డెబ్బై నాలుగేళ్ల వయసు ఆయన, ఆయన తిరుగుతూ రాత్రి అనగా పగలనగా తిరుగుతున్నారు. ఇంకేంటండి మీ కళ్ళు కనపడట్లేదా?
సరే, ఇక్కడ ప్రధానంగా అమరావతిలో పరిస్థితి ఏంటండి?
ఏమైంది
ఒకవైపు సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం జరుగుతుంది, అమరావతి మునిగిపోయింది, ఇది వరద రాజధాని, ముంపు రాజధాని అని చెప్పేసి సోషల్ మీడియాలో ట్రెండింగ్ ఉంది. ఏంటి, ఎలా చూస్తారు వాస్తవ పరిస్థితి ఏంటి అసలు?
ఏమండి, ఎవరెవరైతే ట్రెండింగ్ చేస్తున్నారో దయచేసి వీళ్ళు ఇక్కడికి వచ్చి ఇక్కడున్న అమరావతి రైతులతో మమ్మల్ని తీసుకుని వెళ్ళండి అండి. ఏ ఏరియా మునిగిపోయిందో, ఎక్కడ మునిగిపోయిందో మీరు వచ్చి చూపించండి మాకు, మేము చెప్తాము. అది కేవలం మునిగిపోయింది మునిగిపోయిందా అంటే మీరు గత ఐదు సంవత్సరాల్లో వాగుల్లో వంకల్లో పూడిక తీయకపోవటం వల్లే అండి ఇక్కడ మునిగిపోయింది. గత ఐదు సంవత్సరాలు ఇప్పుడు ఉంది బాబు. ఈ ఈ ఎన్డీఏ కూటమి ఎన్నాళ్ళు అవుతుందండి వచ్చి? కేవలం మూడు నెలలు అవుతుందండి. మూడు నెలల్లో వాళ్ళు కుంటలు, కందకాలు ఇవన్నీ తవ్వి చేశారు. ఈ జంగిల్ క్లియరెన్స్ అనేది చేయలేకపోయారు. కానీ ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం జంగిల్ క్లియరెన్స్ అనేది చేసి అంతా ఇదిగా చేశారండి. గతంలో వాళ్ళు ఏం చేశారండి, హైకోర్టు కూడా తీర్పిచ్చింది జంగిల్ క్లియరెన్స్ చేయండి అని అనేసి. జంగిల్ క్లియరెన్స్ చేయలేదు. ఇంకొకటి పూడిక తీతలు, కాలువల్లో పూడిక తీయ మెయిన్ ఆయన అన్నాడు కదా మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ అని అనేసి. ఇక్కడ ఏదైతే విజయవాడలో ఫ్లడ్స్ జరగడానికి కారణం ఏదైతే ఉందో బుడమేరులో మీరు పూడిక తీత తీయకపోవటమే వచ్చిందండి. ఆ మ్యాన్ మేడ్ ఎవరో కాదు, మీరు జగన్మోహన్ రెడ్డి గారు మీరు చేసిందేనండి. అది మేము అమరావతి రైతులుగా మేము చెప్పదలుచుకుంది. ఫ్లడ్స్ జరగడానికి కారణం ఏదైతే ఉందో బుడమేరులో మీరు పూడిక తీత తీయకపోవటమే వచ్చిందండి. ఆ మ్యాన్ మేడ్ ఎవరో కాదు, మీరు జగన్మోహన్ రెడ్డి గారు మీరు చేసిందేనండి. అది మేము అమరావతి రైతులుగా మేము చెప్పదలుచుకుంది.